Hi hello, welcome to International T V news. ఈరోజు మనం హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం పదిహేడో వార్డులో మనం ఇప్పుడు ఉండడం జరిగింది. సో మనతో కాంగ్రెస్ నాయకులు మనతో ఉన్నారు, సీనియర్ నాయకులు. సార్ పేరు వచ్చేసి సుల్తాన్ రాజేష్ గారు. ఇప్పటి వరకు వారి గ్రా- వారి డివిజన్ కి వా- వారి వార్డుకి ఎలాంటి డెవలప్మెంట్ చేస- చేశారో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా? ఓకే సార్, గత ఎనిమిది సంవత్సరాలుగా యాజ్ ఏ కాంగ్రెస్ పార్టీ లీడర్ గా మీరు మీ డివిజన్, మీ వార్డుకి ఎలాంటి డెవలప్మెంట్స్ అవి చేయించారు?
అంటే ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు మేడం. రీసెంట్గా మనకు త్రీ ఇయర్స్ నుంచి రోడ్స్కి సంబంధించినవి కానీ, జాబ్స్కి సంబంధించినవి కానీ, దేనికి సంబంధించి టీఆర్ఎస్ ఉన్నన్ని సంవత్సరాలు వాళ్ళు అసలు ఇప్పటివరకు ఇటు మల్లారెడ్డిపల్లిలో కానీ పరకాల్లో కానీ ఎక్కడ కూడా సరైన రోడ్స్ లేవు, సరైన డ్రైనేజ్ సిస్టమ్ లేదు. ఇప్పుడు మేము కూడా ఇల్లు కట్టుకున్నాం, ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది, మాకు ఇప్పటివరకు డ్రైనేజ్ సిస్టమ్ లేదు, రోడ్స్ లేవు. కాకపోతే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏంది అంటే వాటికి సంబంధించిన అన్ని ఇప్పుడు ఎమ్మెల్యే గారు రేవు ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు కదా, వారు ఏంటంటే ఒక నిబంధన అంటే మంచిగా నియమ నిబంధనలతోనే అయినా ఆ, ప్రతి వార్డుని ఉం, ప్రతి వార్డులో ఒక డెవలప్మెంట్ చేస్తున్నారు. మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు అనేసి, ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ ఫ్రీ కరెంట్ అనేసి పేదవాళ్ళకు చాలా రకాలుగా కాంగ్రెస్లో మాత్రం చాలా రకాల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి మేడం. దాని ద్వారా ప్రజల్లో కూడా చాలా మంచి పేరు వచ్చింది.
ఓకే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోకి రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది మేడం. ఎందుకంటే టీఆర్ఎస్ ఉన్నప్పుడు అంత ఫ్రాడింగ్ చాలా ఉండే మేడం. ఎంప్లాయ్మెంట్ లేదు సరిగా, ఆ, పేదవాళ్ళకి ఏది కూడా కరెక్ట్ అందేది కాదు. ఆయన ఏదో దళిత బంధు అని, ఆ, రైతు బంధు అని ఇటు రైతులను మోసం చేసేవాడు. దళిత బంధు అని ఆ పార్టీ వాళ్ళకు వాళ్ళకి ఎవరికో ఇచ్చి కమిషన్లు అవి ఇవి చేసి నార్మల్ పీపుల్కి అయితే ఏది అందలేదు మేడం. టీఆర్ఎస్ హయాంలో పది సంవత్సరాలు తెలంగాణ ఒక ఇరవై సంవత్సరాలు వెనుక పడిపోయింది. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ మూడు సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో ఉన్న లీడర్లు కానీ, మా ఎమ్మెల్యే గారు రేవు ప్రకాష్ రెడ్డి అని కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, ఇప్పుడున్న మంత్రులు కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఒక ఒక పేదవాళ్లకు ప్రతిదీ అందాలి. ఇందులో ఏ లీడర్ కానీ ఏది కానీ ఏది చేసినా ఇసుక కానూని మొదలు పెడితే, మట్టి కానూని మొదలు పెడితే, ప్రజలకు సంబంధించిన ఏదైనా గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ జిల్లాలలో కానీ ఎక్కడైనా మేడం అది చూసుకుంటే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కూడా కల్పించింది. గవర్నమెంట్ ఇప్పుడు టీచర్స్ కానీ, జూనియర్ లెక్చరర్స్ కానీ, పోలీస్ కానీ ఇవన్నీ జాబ్స్ వేసిండ్రు, సిస్టమేటిక్గా ఉంది. ఈ ఈ అంటే ప్రతి విధంలో ఎక్కడ కూడా కాంట్రవర్సీ లేదు. మెయిన్గా ఏంటంటే కాంగ్రెస్ అంటే నాకు ఎందుకు ఇష్టము అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ మైనారిటీ తక్కువ కులాల వాళ్ళకి, తక్కువ ఆ, మ్, పేదవాళ్ళకి అంటే మధ్యతరగతి వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఇంకొకటి ఏంటంటే రేషన్ కార్డ్స్ ఒకటి. ఇప్పటివరకు పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ వచ్చిన కానీ ఒక రేషన్ కార్డు కూడా ఇష్యూ అవ్వలే. చాలా రేషన్ కార్డు తీసేసారు. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు, సన్న బియ్యము, చాలా పేదవాళ్ళకి చాలా లబ్ధి జరుగుతుంది. ఇది ఒకటి.
ఓకే సార్, ఇంకా మీ వార్డులో ఎలాంటి సమస్యలు ఏమి ఉన్నాయి?
ఉన్నాయి మేడం. బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే టీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాలు చేసి ఒక ఒక రోడ్డు కానీ ఒక డ్రైనేజ్ సిస్టమ్ కానీ అసలు ఏ ఏ అభివృద్ధి జరగలేదు మేడం వార్డులలో. గ్రామాలలో అంటే నేను మాట్లాడలేను కానీ నాకు తెలిసినంత వరకు వార్డులలో, గ్రామాలలో కూడా ఏం జరిగింది జరగలేదు అని అంటే ఓన్లీ కాంట్రాక్టర్సే బతికిండ్రు. నార్మల్ పీపుల్ అయితే ఎక్కడ కానీ నార్మల్ పీపుల్కి ఏది అందలేదు. ఓన్లీ ఎంప్లాయ్మెంట్ కానీ చదువుకున్న వాళ్ళకైతే ఎవరికి ఎంప్లాయ్మెంట్ లేదు మేడం. మెయిన్గా ఈ వార్డులో ఇంకొకటి ఏంది అంటే ఒక్క రోడ్ కూడా కరెక్ట్ లేదు, ఒక్క రోడ్డు కరెక్ట్ లేదు. వైండింగ్ పరంగా కానీ డ్రైనేజ్ పరంగా కానీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. చాలామంది ఒక అధికారాన్ని వాళ్ళు అడ్డం పెట్టుకొని చాలా చేసిండ్రు. కానీ కాంగ్రెస్లో అలా లేదు మేడం. కాంగ్రెస్లో ఏంటంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా చేస్తున్నారు సార్ కూడా. ఇందులో రికమెండేషన్స్ ఏ లీడర్ రికమెండేషన్స్ కూడా పనిచేయవు మేడం, అట్లా చేస్తున్నారు. రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మాత్రం వందకు వంద శాతం న్యాయం చేస్తున్నారు.
ఓకే సార్, మళ్ళీ స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరు ఎలాంటి నాయకులు ఎంచుకోవాలని చెప్పి మీ వార్డు ప్రజలకు చెప్పాలనుకుంటున్నారు?
జెన్యున్గా నిజాయితీగా ఉన్న వాళ్ళను, ఈ ప్రజలలో ఉండి వాళ్లకు ఏవైనా సేవ చేసే వాళ్ళను, ప్లస్ ప్రజలలో ఉండే వాళ్ళను ఓన్లీ లీడర్లను చెప్పుకొని డబ్బులు సంపాదించుకోవడం కోసం పాలిటిక్స్కి వచ్చి చిల్లర రాజకీయాలు చేసే వాళ్ళని మాత్రం వందకు వంద శాతం వాళ్ళు రిజెక్ట్ చేయాలని చెప్తా. కాంగ్రెస్లో ఎవరికి టికెట్ వచ్చినా కానీ వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంగా ఓటేస్తే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ రేవూరి ప్రకాష్ రెడ్డి ఒక నాయకత్వంలో మాత్రం వందకు వంద శాతం న్యాయం జరుగుతుంది మేడం. ఎవరిని నిలబెట్టినా కూడా ప్రజలకు మాత్రం తెలుసు, అది ప్రజలకు ఏమేమి జరిగినాయి అనేది కూడా తెలుసు. ఎన్ని ఇప్పుడు ప్రతి ఒక్కటి పేదవాళ్ళ గడపల కాడికి పోయి అందుతున్నాయి మేడం ఇప్పటి వరకు. ప్రతిదీ ఫ్రీ బస్ కానీ ప్రతిదీ పేదవాళ్ళకు వందకు వంద శాతం అందుతున్నాయి. అట్లా
ఓకే సార్, ఈ ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఇంకెవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇప్పుడు ఇంతకుముందు కంటే ఎక్కువ భారీ మెజారిటీ తోటి మా తెలంగాణలో ఇంకా ఇండియాలో కూడా గెలవాలని కోరుకుంటున్నాం, కాంగ్రెస్ రావాలని కోరుకుంటున్నాం మేడం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో మీ ముందుంటామని. అంటే take care, bye bye.